Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులను నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు చాలా మంది కూడా నడుము నొప్పితో బాధపడుతుంటారు. ముఖ్యంగా ఎక్కువగా కూర్చునేవారు, ఎక్కువగా పనిచేసేవారికి ఈ నడుము నొప్పి ఎక్కువగా రావడం జరుగుతుంది. కొంతమందిలో కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు కూడా వస్తూ ఉంటుంటాయి. మడిమల దగ్గర కూడా నొప్పులు వస్తూ ఉంటాయి. జాయింట్ పెయిన్స్ అంటారు వీటిని. వయసు పడ్డ వాళ్ళలో ఇలాంటి సమస్యలన్నింటినీ పూర్తిగా తగ్గించడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. మనం ఇంటి వద్దనే కూర్చొని ఈ చిట్కాను కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు ఎలాంటి మెడిసిన్ లేకుండా, ఎలాంటి డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా పూర్తిగా కీళ్ళ నొప్పులు అన్నీ కూడా, నడుము నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి చేయాల్సిందల్లా ఏంటంటే కానుగ చెట్టు. కానుగ చెట్టు అనేది దాదాపు అందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో చాలామంది వీటిని పెంచుతున్నారు కూడా. అడవులలో కానివ్వండి, రోడ్డు పక్కల ప్రాంతాల్లో కూడా ఇవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. సో ఈ కానుగ చెట్టు మనం చేయాల్సింది ఏంటంటే ఈ కానుగ చెట్టు యొక్క వేర్లను తీసుకొని రండి. ఈ వేర్లను తీసుకొని వచ్చి వీటిని మంచిగా శుభ్రంగా, అంటే మట్టి లేకుండా శుభ్రంగా కడిగి కొద్దిగా నీరు వేసి ఈ చిగులు అన్నింటినీ కూడా మెత్తగా దంచి ముద్దలాగా చేసుకొని ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ ముద్దను, అది ఒక 10 తులాలు కనుక ఈ ముద్ద తయారు చేసుకున్నారనుకోండి, ఆ 10 తులాలకు 15 తులాల నువ్వుల నూనె కలుపుకోవాల్సి ఉంటుంది. ఓకే, అంటే మీరు దంచిన తర్వాత ఈ వేర్లను అన్నింటినీ ముద్దగా చేసిన తర్వాత అదొక 10 తులాలు అయిందనుకోండి, లేదంటే 10 గ్రాములు, 20 గ్రాములు, మీ ఇష్టం, మీ కెపాసిటీ బట్టి మీరు తెచ్చుకోగల దాన్ని బట్టి తీసుకొచ్చుకొని దానికి రెండింతలైనా పర్లేదు, కొంచెం తక్కువైనా పర్లేదు. ఇప్పుడు 10 తులాలకు 20 తులాలైనా పర్వాలేదు, లేదంటే 15 తులాలైనా పర్లేదు. ఈ నువ్వుల నూనెను కనుక కలుపుకొని ఒక బౌల్లో వేసి దీన్ని నిదానంగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత కొద్దిసేపటికి అదంతా వేరు కూడా నల్లబడిపోవడం అనేది జరుగుతుంది. దాని యొక్క ప్రభావం మొత్తం అంతా కూడా ఈ నూనెకి ఇంకిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత ఇలా అయిన తర్వాత కొద్దిసేపటి తర్వాత దీన్ని పొయ్యి మీద నుంచి తీసి ఒక దాంట్లో వడబోసుకొని, జాగ్రత్తగా వడబోసుకొని ఇంట్లో నిల్వ పెట్టుకోవాలి. ఇలా నిల్వ పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు దీన్ని ఏం చేయండి అంటే 1, 2 లేదా 3 చెంచాలంతా ఒక చిన్న బౌల్లో తీసుకొని గోరువెచ్చగా చేసుకొని ఎక్కడైతే మీకు కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉంటాయో అక్కడ 10 నిమిషాల నుంచి పావుగంట వరకు మంచిగా మర్దన చేస్తూ రండి. బ్లడ్ సర్క్యులేషన్ అయిన వేళ మంచిగా మర్దన చేస్తూ ఉండాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు మర్దన చేస్తుంటే కేవలం 10 నుంచి 15 రోజులలోనే మీకు కీళ్ళ నొప్పులు కానివ్వండి, కాళ్ళ నొప్పులు, మడమ నొప్పులు, ఎలాంటి నొప్పులు ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోయి పూర్తి ఆరోగ్యంగా ఉండడం అనేది జరుగుతుంది. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చిట్కా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, మరే సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నా, మీ సమస్యలు తీవ్రంగా ఉన్నా నేరుగా మా వద్దకు వచ్చి కలవచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST. And మా మొబైల్ నెంబర్స్ 8328561975, అదేవిధంగా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఇకపోతే దూర ప్రాంతాల్లో ఉండి మా వద్దకు రాలేని వారైతే నేరుగా డాక్టర్ గారిని సంప్రదించి వారి యొక్క సలహా సూచన మేరకు కూడా మీ వద్దకే మెడిసిన్ పొందే అవకాశాన్ని కూడా మేము కలిగించడం జరుగుతుంది. సమస్య ఉన్నప్పుడు వెంటనే దాన్ని పరిష్కరించుకోవడం చాలా ఉత్తమమైన ఆలోచన.
లేట్ చేసిన కొద్దీ, సమస్య తీవ్రమైన కొద్దీ దానికి ట్రీట్మెంట్కి పట్టే సమయం కూడా పెరుగుతూ ఉంటుంది. సో సమస్యను గుర్తించినట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి ట్రీట్మెంట్ని మేము మీకు మీ వద్దకే పంపించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.